Citi India News Telugu.
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆఫీసులోని ఫర్నిచర్ ను అక్రమంగా తరలిస్తుండగా ఓయూ విద్యార్థి సంఘం నాయకులు అడ్డుకున్నారు. రవీంద్ర భారతిలోని శ్రీనివాస్ గౌడ్ కార్యాలయంలో ఉన్న ఫర్నిచర్, కంప్యూటర్స్, పలు ఫైల్స్, వాహనాలు తరలిస్తుండగా పట్టుకున్నారు ఓయూ విద్యార్థి నాయకులు. ప్రభుత్వ వస్తువులు శ్రీనివాస్ గౌడ్ మనుషులు అక్రమంగా తరలిస్తున్నారంటూ విద్యార్థి సంఘ నేతలు ధర్నాకు దిగారు. సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఓయూ సంఘాల నాయకులు.
అదే
సామాన్య జనాలు మేడం, మాకు కూడా ఏం తెలియదు అంటే ఏం మాట్లాడు?
ఇది పరిస్థితి.
లోపల ఖాళీ అయింది,
ఏ
ఎవరా?
ఆయన కేసీఆర్ మనుషులు కాబట్టి అడగడు. మరి అగో ఒక్కొక్కరు
ఏసీలు కూడా పీక్కపోతారా అన్న? ఏసీలు పీక్కపోయారండి.
శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ మంత్రి తెలంగాణ రాష్ట్రానికి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీసులో ఫర్నిచర్ మొత్తం కూడా తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ గవర్నమెంట్ సొమ్ము, ప్రజలందరూ కూడా ట్యాక్స్ కట్టినటువంటి సొమ్ముని ఇవాళ శ్రీనివాస్ గౌడ్ తన సొంత సొమ్ముగా ఇవాళ మొత్తం కూడా ఇక్కడ ఖాళీ చేసి ఇవాళ తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉన్నాం. ఇవాళ మేము అనుకోకుండా చూసి దాన్ని ఆపి మాట్లాడితే అక్కడ వచ్చినటువంటి ఆఫీస్ వెళ్ళిపోయిండు. అక్కడ తీసుకొచ్చినటువంటి వెహికల్ ఎవరిదనే దానికి ఒక నెంబర్ లేదు. ఎక్కడ తీసుకోబోతున్నారో కూడా తెలియని పరిస్థితి ఉన్నది. ఇదే విధంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అందరి ఆఫీసులో కూడా జరుగుతూ ఉన్నదని చెప్పి మాకు అనిపిస్తున్నది. ఖచ్చితంగా దీని మీద సిఎస్ గారు వెంటనే స్పందించాలి. అదేవిధంగా ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు, సంబంధిత అధికారులు మొత్తం కూడా సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తాం ఉస్మానియా యూనివర్సిటీ చేస్తారు తరఫున.
ఇవి కూడా వేసుకోపోతారు.
నేను హెచ్ఓడి స్టాఫ్ని.